హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అయితే మీకు లెహంగా ఎలా కుట్టుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తున్నానండి. లెహంగా కోసం అయితే వాళ్ళు శారీ అయితే ఇచ్చారు. శారీలో బ్లౌజు అలాగే లెహంగా కుట్టమన్నారండి. ఇదేనండి ఆ శారీ అయితే. దీంట్లో పింక్ కలర్ బ్లౌజు బయట కొంగు వచ్చింది కదా, దాని వరకు తీసేసేయమన్నారు. తీసేసిన తర్వాత నాలుగున్నర మీటర్ అయితే ఉందండి. అర మీటర్ వచ్చేసి బ్లౌజు ఉంచేసుకొని నాలుగు మీటర్లు లెహంగాకు ఉంచానండి. బ్లౌజ్ వచ్చేసి షార్ట్ బ్లౌజ్ అండి, లంగా ఓణి మీదకి వేసుకుంటారు కదా అలాగా మామూలు బ్లౌజు. ఆ అమ్మాయి పొడుగును బట్టి నేనైతే ఈ విధంగా పైన ఉన్న బార్డర్ అయితే కట్ చేసేసాను. మొత్తం ముప్పై ఏడు ఇంచుల వరకు వచ్చిందండి పొడుగు. పన్నా వచ్చేసి నాలుగు మీటర్లు ఉంచేసాను ఫుల్గా. ఇలా ఫస్ట్ సైడు కొంచెం ఈ విధంగా అయితే కుట్టేసుకోవాలి. కుట్టేసుకొని కుచ్చులు అయితే పెట్టుకోవాలండి. ఒక కుచ్చు అయితే ఈ విధంగా ఎదురు పెట్టేసుకోవాలి. ఇది వరకు నేను లెహంగా కుట్టాను కదా, దాంట్లో కూడా మీకు క్లియర్గా చెప్పాను ఆ కుచ్చు ఎందుకు పెట్టాలనేది. ఇప్పుడు మిగతావన్నీ ఒక వన్ ఇంచ్ ఉండేటట్టుగా వరుసగా కుచ్చులు అయితే పెట్టుకోవాలండి. చిన్న కుచ్చులు అయితే కొంచెం చూడడానికి బాగుంటాయి. ఈ విధంగా ఒక కుచ్చు సమానంగా వచ్చేటట్టుగా పెట్టేసుకోవాలి. నాలుగు మీటర్లు ఉంది కాబట్టి ఒకదాని కిందకి ఒకటి ఎక్కువగా వెళ్ళేటట్టుగా పెట్టుకుంటే బాగుంటుందండి. ఆ పాప వచ్చేసి చాలా సన్నగా ఉంటుంది. పద్నాలుగేళ్ల పాపకైతే ఇప్పుడు నేను రెడీ చేస్తున్నాను ఈ లెహంగాని. అందువల్ల ఒక కుచ్చు వెనక ఒక కుచ్చు లోపలికి పెట్టేసుకుంటేనే మీకు నడుము లూజు కరెక్ట్గా వస్తుంది. నడుము వచ్చేసి ముప్పై ఇంచుల వరకు పెడుతున్నాను. ఈ విధంగా అయితే పెట్టేసుకోవాలి. పెట్టుకొని దీనికైతే లైనింగ్ కూడా ఇచ్చారండి. లైనింగ్ కూడా ఈ విధంగా అయితే కుచ్చులు అయితే పెట్టుకోవాలండి. రెండు కలిపి కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే ఒరిజినల్ క్లాత్ నాలుగు మీటర్లు ఉంది, లైనింగ్ అయితే మూడు మీటర్లే ఇచ్చారండి. అందుకోసం అయితే విడిగా అటాచ్ చేస్తున్నాను నేను మళ్ళీ కుట్టి. ఈ విధంగా సైడ్ అయితే కుట్టేసుకోవాలి లైనింగ్కి. కుట్టుకొని సేమ్ పై క్లాత్ అలా పెట్టుకున్నాము అలా కుచ్చులు అయితే పెట్టుకోవాలండి. ఇది మూడు మీటర్లే కాబట్టి ఒకదాని కిందకి ఒకటి వెళ్ళనవసరం లేదు, మామూలుగా నేరుగా పెట్టేసుకోవచ్చు. మీటర్ తేడా ఉంది కాబట్టి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే కుచ్చులు అయితే పెట్టేసుకున్నానండి. పెట్టేసుకొని ఒకదాని మీద ఒకటి పెట్టేసి అటాచ్ అయితే చేసేసుకోవాలి. ఈ విధంగా అటాచ్ చేసుకున్న తర్వాత వీళ్ళు లేస్ అయితే ఇచ్చారండి. కట్ వర్క్ లేస్ వస్తుంది కదా, ఆ లేస్ అయితే ఇచ్చారు. దాన్ని ఇప్పుడు కింద సైడ్ అయితే కుట్టుకోవాలి.
ఈ లేస్ అయితే ఇచ్చారు. ఇది ఇప్పుడు ఎలా కుట్టుకోవాలో చూసేయండి. ఫస్ట్ కింద పట్టీలాగా వచ్చింది కదా అంచు పీసు, దాన్ని ఫోల్డ్ అనేది చేసేసి పై సైడ్న ఈ లేస్ అనేది వేసుకోవాలండి. మీకు ఒకేసారి రాదు అనుకుంటే విడిగా కింద పట్టి వరకు నేరుగా కుట్టేసుకొని తర్వాత పైన ఈ లేస్ పెట్టేసి కుట్టేసుకోవచ్చండి. నేను కరెక్ట్గా పింక్ కలర్ అక్కడ వరకే ఉంది కదా, కొంచెం ఫోల్డ్ అనేది చేసేసి దానిపైనే కుట్టేస్తున్నానండి. నాలుగు మీటర్లు ఉంది కదా, ఒకేసారి కుట్టుకోవడానికి మీకు ఇబ్బంది అనుకుంటే ఇలాంటివి వచ్చినప్పుడు మీరు విడివిడిగా కూడా కుట్టుకోవచ్చు. కింద నేరుగా లూజ్ కుట్టు అనేది వేసేసుకున్నామంటే పైన ఈ లేస్ అనేది ఈజీగా అటాచ్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా అయితే కుట్టుకున్న తర్వాత పై సైడు లైనింగ్కి అలాగే ఒరిజినల్ క్లాత్ మడిచి అయితే కుట్టాం కదా, ఆ రెండు ఒకదాని మీద ఒకటి పెట్టేసి వీడియోలో చూపిస్తున్న విధంగా కలిపి కుట్టు అయితే వేసుకోవాలండి.
మధ్యలో ఈ క్లిప్ అయితే కొంచెం నిలువుగా వచ్చిందండి, అడ్జస్ట్ అయితే చేసుకోండి.
మధ్యలో
ఇప్పుడు లైనింగు అలాగే ఒరిజినల్ క్లాత్కి సైడ్ అయితే కుట్టుకున్నాం కదా, దాన్ని ఒకదాని మీద ఒకటి పెట్టేసి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్ రెండు కలిపి సైడ్కి లాగేయండి. ఇలా లాగేసిన తర్వాత అటు ఇటు ఇప్పుడు పై సైడ్ మనం క్లాత్ కట్ చేసుకున్నాం కదా ఎక్స్ట్రా ఉన్నది, దాన్ని ఇప్పుడు నడుము పట్టీకి అయితే యూజ్ చేసుకుంటున్నానండి. పైన పట్టీ వేసుకోవాలి కదా, దానికోసం అయితే నడుము వెడల్పు ఎంత ఉందో తీసుకున్నానండి. తీసుకొని ఈ విధంగా నాలుగు ఇంచుల వెడల్పులో కటింగ్ అయితే చేసుకుంటున్నాను. మొత్తం ముప్పై ఇంచులు వచ్చింది కదా, ముప్పై రెండు ఇంచుల దాకా తీసుకున్నాను. ఇలా ఫోల్డ్ చేసుకోవాలి కాబట్టి ఈ ఫోల్డ్ కోసం అయితే రెండు ఇంచుల ఎక్స్ట్రా తీసుకున్నానండి. ఇలా ఫోల్డ్ అనేది చేసేసి ఒరిజినల్ క్లాత్కి పై సైడ్ పెట్టి ఈ విధంగా పట్టీ అయితే కుట్టేసుకోవాలి. లాస్ట్లో ఇది కూడా అటువైపుకి ఫోల్డ్ చేసుకొని సైడ్కి అయితే లాగేయాలండి. ఈ విధంగా లాగేసి ఇప్పుడు అటు ఇటు మడిచాం కదా, దానికి చివర్లో అటువైపు ఇటువైపు ఒక కుట్టు వేసేసుకోండి, కదలకుండా ఉంటుంది. ఇప్పుడు లైనింగ్ సైడ్కి తిప్పేసుకొని కింద అంచుంది కదా, దాన్ని ఫోల్డ్ అయితే చేసేసి నేరుగా కుట్టు అనేది వేసేసుకోవాలి. ముడత రాకుండా జాగ్రత్తగా వేసేసుకోండి. ఈ విధంగా కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు సైడ్లు అయితే కుట్టుకోవాలండి. ఫస్ట్ నేను ఒరిజినల్ క్లాత్ వరకు సపరేట్గా కుట్టేస్తున్నాను, రెండు కలిపి కుట్టట్లేదు. దేనికి అది లోపల సపరేట్గా అనేది ఉంటుంది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో పట్టీ అయితే. ఇప్పుడు సైడ్ అయితే కుట్టేసుకుందాం. ఇప్పుడు రైట్ సైడ్కి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక కుట్టు అయితే వేసేసుకోండి. ఖర్చు అనేది మీకు నీట్గా కనపడకుండా నేను ఈ విధంగా వేస్తున్నాను. ఇలా నేరుగా కుట్టుకున్న తర్వాత
ఎగస్ట్రా దారాలు అవి ఏమన్నా ఉంటే నీట్గా కట్ చేసుకోండి. ఇలా పై దాకా రానియకుండా కొంచెం గ్యాప్ ఉండంగానే సైడ్కి అనుకోవాలి. ఇప్పుడు రాంగ్ సైడ్కి తిప్పేసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసి కుట్టేసామంటే లోపల సైడ్ మీకు నీట్గా ఉంటుంది, ఖర్చు అదేం కనిపించకుండా బాగుంటుందండి ఫినిషింగ్ అనేది. ఇప్పుడు లైనింగ్ని కూడా సేమ్ ఇలాగే ఫోల్డ్ చేసి కుట్టేసానండి, నీట్గా ఉంటుందని. ఇది కూడా ఇలాగే నేరుగా కుట్టేసుకుందాము మడుచుకుంటూ. అంతా కుట్టిన తర్వాత చూపిస్తాను చూడండి ఎలా ఉందో. దీనికి హ్యాంగింగ్స్ కూడా వేసానండి నేనైతే, బాగుంటుందని. ఇలా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనికి నాడా కోసం అయితే ఫస్ట్ ఇలాగా సన్నగా కుట్టయితే వేసేసుకుంటున్నానండి. మామూలుగా మడిచి కూడా కుట్టచ్చు, నేనైతే ఇలా కుట్టేసి తిరగ తిప్పేసామంటే కొంచెం చూడడానికి బాగుంటుందని ఈ విధంగా అయితే కుట్టు అయితే వేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని కటింగ్ అయితే చేసేసుకుందాం. నడుము మీద మనం కొంచెం ఎక్స్ట్రా ఉండేటట్టు తీసుకోవాలి, కింద హ్యాంగింగ్స్ పెడతాం కాబట్టి చూడడానికి బాగుంటుంది. ఇదైతే ఎక్కిచ్చేసానండి, ఎక్కిచ్చేసి హ్యాంగింగ్స్ కుట్టాను. ఇప్పుడు సైడు నేను ఒక కుచ్చు ముందుకు పెట్టాను కదా, అక్కడైతే ఒక హుక్స్ అయితే వేసేసానండి. హుక్స్ వేసిన తర్వాత పెట్టి చూపిస్తాను చూడండి ఎంత నీట్గా ఉందో. మొత్తం నీట్గా రెడీ అయినాక చూపిస్తున్నాను చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా బాగా వచ్చింది లెహంగా. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.